Hi hello good morning friends, welcome back to our channel Ganjerlla creations. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు వీడియో వచ్చేసి ఆలగడ్డలోని మా ఓన్ హౌస్లో పిల్లలతో కలిసి టూ నైట్స్ వన్ డే అక్కడ స్పెండ్ చేశాము. సో ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తా ఫ్రెండ్స్. మేమందరం కలిసి సాటర్డే నైట్ వెళ్ళాము. సో సాటర్డే నైట్ డిన్నర్ చేసి పడుకున్నాము. ఇది వచ్చేసి Sunday morning friends. Sunday morning seven thirty అయింది టైము. చాలా ప్లెజెంట్గా అప్పుడప్పుడే సూర్యకిరణాలు పడుతూ చాలా మనసుకు హాయిగా అనిపించింది. ఎప్పుడు మనం టౌన్లో ఇరుకు ఇరుకు ఇంట్లో ఉండి ఇలా చాలా విశాలంగా ఉండేసరికి మనసుకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. సో అదంతా నేను వీడియో తీస్తూ ఆ అనుభూతిని ఆస్వాదిస్తున్నాను. సో ఇక్కడ ఎందుకు వచ్చాము అంటే పిల్లల కోరిక నెరవేర్చడం కోసం. సో ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లలకు మనసులో ఒక కోరిక అయితే అలాగే ఉండిపోయింది. ఆ కోరిక ఏంటి అంటే ఇంటికి అంతా లైట్స్ వేసుకొని దీపావళి సెలబ్రేషన్ చేసుకోవాలనేది వాళ్ళ కోరిక. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా వారు లైట్స్ అన్నీ తీసుకొచ్చారు. కానీ తెచ్చిన తర్వాత నుంచి ఒక ఇయర్ మా వారు అవుట్ ఆఫ్ స్టేషన్లో జాబ్ కాబట్టి తను దీపావళికి రాలేకపోయారు. సో నెక్స్ట్ ఇయర్ దీపావళికి మా చిన్న మామయ్య గారు చనిపోవడం వల్ల సో ఆ ఇయర్ దీపావళి చేసుకోలేకపోయాము. ఇంకా టూ ఇయర్స్ నుంచి నంద్యాలలో ఉండడం వల్ల వాళ్ళ కోరిక అలాగే ఉండిపోయింది. సో ప్రజెంట్ అయితే ఇంటికి పెయింటింగ్స్ వేపిస్తున్నాము. ఆ పెయింటింగ్స్ అంతా అయిపోయిన తర్వాత నాకు అనిపించింది, సో పిల్లల కోరిక తీరుస్తే బాగుంటుంది. సో నేను ఎప్పుడు ఇంట్లో ఫం ఏదైనా ఫెస్టివల్ కానివ్వండి, ఇట్లా వరలక్ష్మి వ్రతానికి డెకరేషన్ చేసినప్పుడు ఆ లైట్స్ చూసినప్పుడు పిల్లలు అంటారు, మమ్మీ మనం మన ఇంటికి లైట్స్ వేసుకొని దీపావళి సెలబ్రేషన్ చేసుకుంటే బాగుండేది కదా అని. పిల్లలు ఆ మాట అన్నప్పుడల్లా నా మనసుకి ఎక్కడో బాధ కలుగుతుంది, అరే చిన్న చిన్న కోరికలన్నా మనం నెరవేర్చలేకపోయాము అని. సో ప్రజెంట్ అయితే హౌస్ పెయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాళ్ళ కోరిక నెరవేర్చడం కోసం వచ్చాము. పిల్లలకైతే తెలియదు ఫ్రెండ్స్ ఇవి వచ్చేంత వరకు. సో లైటింగ్స్ అవన్నీ మేము డైలీ వస్తున్నాం కదా ఈ పెయింటింగ్ వేయించడానికి, అప్పుడే అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాము. సో ఈరోజు సండే నవంబర్ ట్వంటీ సిక్స్. ఈరోజు వచ్చేసి కార్తీక పౌర్ణమి వస్తుంది సాయంత్రము త్రీ థర్టీ ఆ టైం నుంచి పౌర్ణమి కలుస్తుంది. సో పౌర్ణమి రోజు మంచి రోజు ఉంటుంది. సో ఇంట్లో మన సొంత ఇంట్లో టెంకాయ సమర్పించుకొని పూజ చేసుకున్నట్టుగా ఉంటుంది, వాళ్ళ కోరిక నెరవేరినట్టుగా ఉంటుంది అనేసి ఈరోజు అయితే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. సో ఈ ఇయర్ అయితే రెండుసార్లు దీపావళి పండగ చేసుకుంటున్నామనే చెప్పచ్చు. ఇక్కడ అంతా పెయింటింగ్ వర్క్ అయిపోయింది, కానీ ఈ తులసమ్మకు గడపలకు బొట్లు పెట్టే వాళ్ళైతే రాలేదు. సో టూ డేస్ ఉన్నాక వస్తామన్నారు. ఆ వర్క్ ఒక్కటి కొంచెం పెండింగ్గా ఉంది. లైటింగ్స్ అన్నీ పెట్టేసుకొని ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకొని సంతోషంగా ఈరోజైతే గడిపాము. అందులో కార్తీక పౌర్ణమి రోజు మాకు కలిసి రావడము మరీ సంతోషంగా అనిపించింది. సో ఈ ఇయర్ రెండుసార్లు దీపావళి జరుపుకుంటూ అందంగా రెడీ చేసుకున్నాము. సో ఇప్పుడు ఈవినింగ్ దీపాలని వెలిగించుకొని చక్కగా రెడీ అయ్యి, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎంతైనా ఆ అందమే వేరొస్తుంది. సో పిల్లలు చక్కగా రెడీ అయ్యి దీపాలు వెలిగిస్తూ ఉంటే చూడముచ్చటగా అనిపిస్తుంది. సో ఎంతమంది అబ్బాయిలు ఉన్నా సరే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఆ ఇంటికే వెలుగు వస్తుంది కదా. సో నాకు ఇద్దరు అమ్మాయిలు ఉండడం వల్ల మరింత <laughs> వెలుగుగా అనిపించింది. సో ఇలా మా పిల్లల కోరికనైతే నెరవేర్చాము. సో ఇక్కడ పిల్లలకు తెలియకుండా మరొకటి కూడా చేసాము. ఏంటి అంటే కొన్ని టపాసులు తీసుకొచ్చాము. టపాసులు అంటే పేలేటివి కాదులేండి, ఓన్లీ కాకరవత్తులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు, ఈ మూడైతే కొన్ని తెచ్చాము. అవి టూ ప్యాకెట్స్ అలా తీసుకొని వచ్చాము. పిల్లలు సంతోషంగా అదంతా ఎంజాయ్ చేస్తుంటే నా మనసుకు అయితే చాలా సంతోషంగా అనిపించింది, ఇన్నాళ్ళకి వాళ్ళ కోరిక నెరవేరింది అని. సో ప్రజెంట్ అయితే హౌస్ రెంట్కి ఇచ్చామండి. కాకపోతే ట్వంటీ సిక్స్ కదా ఇది వచ్చేసి, వాళ్ళు ఫస్ట్ తారీఖు ఇంట్లో షిఫ్ట్ అవుతామన్నారు. సో ఆలోగా పిల్లల కోరిక అయితే నెరవేరింది. తల్లిదండ్రులుగా పిల్లల చిన్న చిన్న కోరికలు నెరవేర్చడంలో మనం చూపే ఆసక్తి వాళ్ళ మనసుల్లో కూడా అంతే అభిమానాన్ని చోటు చేసుకుంటుంది. సో ఇక్కడ మా వారు లైటింగ్స్ పెట్టడానికి పాపం చాలా కష్టపడ్డారని చెప్పాలి. ఉదయం నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఆ ఎండకు ఆ లైటింగ్స్ అల్లా రెడీ చేశారు. సో పిల్లల కోసం పిల్లలకు తెలియకుండా ఈ క్రాకర్స్ అన్నీ తీసుకొని వచ్చారు. సో మా పిల్లలు పొల్యూషన్ అవుతుంది డాడీ వద్దు అంటారు, కానీ ఒక్కసారి లాస్ట్లో వాళ్ళు ఇంత డెకరేషన్ చేసుకున్నాక కొంచెం టపాసులు పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవి తీసుకొని వచ్చారు. సో దానికి పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ డాడీ వాళ్ళ కోసం ఇంత చేసినందుకు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అందరం కలిసి సంతోషంగా ఆ రోజునైతే గడిపాము. సో గడిపి నైట్ డిన్నర్ చేసి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా పిల్లలకి మండే కదా స్కూల్ ఉంది. సో మండే ఫైవ్కి లేచి రెడీ అయ్యి అయ్యి వెళ్ళాము. సో పిల్లలిద్దరినీ బస్ ఎక్కించాము, నేను మా వారు స్కూటీలో వెళ్ళిపోయాము. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నేను వీడియోస్ని మా మెమరీస్ కోసం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.